అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? గియ్యాల కూడా మళ్ళీ మంచి ముచ్చటతో మీ ముంగటికి వచ్చిన వాళ్ళ. ఇంత గదే ముచ్చట అనుకుంటున్నారా? చెప్తా వినుర్రి. నీ అవ్వ, బంగారం ఎవరు కనిపెట్టిల్లో కానీ దొరికితే నాలుగు జోపుడు జోపేది ఉండే అబ్బా. లేకపోతే ఏంది, బంగారం ఎంత ఉంటే అంత గొప్ప. అయ్యో, పెయ్యి మీద 5 తులాలు కూడా లేదు, పాపం పేదోళ్ళు ఉన్నట్టున్నది అనుకోబట్టిర్రు. పెళ్ళిళ్ళకు, పేరంటాలకు, బర్త్డేలకు, పరీక్షల పాస్ అయినా, కొలువుల చేరికైనా బంగారమే కొనబట్టిరి. ఇక గింత పనికత్తరా అని బంగారం రేటు అమాంతం పెంచబట్టే. బంగారం ప్రియులకు గిప్పుడు కొద్దిగా ఊరట దక్కింది అనుకోరాదుర్రి. బంగారం ధరలు బాగానే పెరిగి ఆల్ టైమ్ ఆకాశంని దాకినాయి వల్ల. ఇక దీంతోని కొనుక్కోవాలనుకునేటోళ్లకు సుక్కలు కనిపించినాయి. ఇప్పుడు మాత్రం ఇంటర్నేషనల్ మార్కెట్లో గోల్డ్ రేట్లు మంచిగానే తగ్గుముఖం పట్టబోతానాయట నుల్లా. దేశీయంగా గోల్డ్, సిల్వర్ రేట్ల గురించి మనం ఇప్పుడు చూద్దాం. మన దేశంలో బంగారానికి మంచి డిమాండ్ ఉంటుందని చెప్పచ్చు. ఎక్కువగా అక్క సెల్లెళ్ళు ఏదన్నా పండగైనా, పెళ్ళిళ్ళైనా, ఇతర శుభకార్యాలైనా ఎప్పుడు గోల్డ్ జ్యువెలరీ కొనుక్కొని వేసుకోవాలని చూస్తా అంటారు. ఇది మహిళలకు అందాన్ని మరింత పెంచుతుంది. ఇక బంగారంతో పాటు వెండికి కూడా డిమాండ్ ఊహించని రీతిలో ఉంటుంది. ఇవి కేవలం అలంకరణ సామాగ్రినే కాకుండా పెట్టుబడికి కూడా మంచి సాధనాలు ఉన్నాయి వల్ల. భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో ఇది ఒక భాగంగా ఉంటత్తాంది. కొంతకాలంగా ఇటువైపు పెట్టుబడులు విపరీతంగా పెరుగుతానాయి. అంతర్జాతీయ మార్కెట్ల అనిశ్చితి, ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్ అన్న సుంకాలు విధిస్తుండడం, ఫెడ్ వడ్డీ రేట్లను తగ్గించే సంకేతాలు ఇవ్వడం, కేంద్ర బ్యాంకులు కూడా బంగారాన్ని విపరీతంగా కొనుగోలు చేస్తుండడం వల్ల బంగారంకు డిమాండ్ పెరిగి రేట్లు కూడా ఎగబాకుతానాయి వల్ల. ఆగస్టు చివరి 10 రోజుల నుంచి ఈ నెలలో కూడా ధరలు పెరుగుతూనే వచ్చినాయి. ఇక గీ టైంలోనే దాదాపు తులం పైన 10,000 రూపాయల వరకు పెరిగింది. ఆల్ టైమ్ హై వాల్యూ నమోదు చేసినాయి. దీంతో సామాన్యులు బంగారం కొనలేకపోతాళ్ళ. ఇక ఇప్పట్లా భారీగా పెరిగిన రేట్లు ఈ వారం తగ్గే అవకాశం ఉన్నట్లు నిపుణులు అన్నల అంచనాలు ఎత్తాలట. ఇంటర్నేషనల్ మార్కెట్ల కిందటి రోజుతో పోలిస్తే ఇవాళ ఇప్పటికే తగ్గినాయి. స్పాట్ గోల్డ్ రేట్లు ఔన్సుకు ప్రస్తుతం $3,630 మార్కు దిగచ్చిందట. దీనికి ముందు $3,650 పైన ఉండేదట. సిల్వర్ రేటు చూస్తే $42.14 వద్ద ఉన్నది. డాలర్తో పోలిస్తే ప్రస్తుతం మారకం విలువ 88.29 వద్దనే కొనసాగుతాందట. ఇక గిట్లనే బంగారం రేట్లు పెరుక్కుంటా పోతే కంగనాలకు పోయి 1 గ్రామ్ గోల్డ్ వేసుకొని పోతాం. మరేం చేస్తాం? అవు కానీ మీరేమనుకుంటారు? బంగారం రేట్లు తగ్గాలనుకుంటారా? కమెంట్ చెయ్యిర్రి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే Srijakka Muchhatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కుల్లి. ఇగుంటా మళ్ళా.